నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఖమ్మం నగరంలో పలు మామిడి తోటల నందు ఏర్పాటు చేసిన కార్తీక మాస వన భోజనాలు, వన సమారాధన మహోత్సవంలో పాల్గొన్న రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఖమ్మం ఎంపీ రాంసహాయం రఘురాంరెడ్డి గారు.
వేదికకి రావాల్సిందిగా కోరుతున్నా. రావాల్సిందిగా మనస్ఫూర్తిగా నా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరినీ కోరుతూ, పార్లమెంటు ఎన్నికల్లో కూడా రఘురామరెడ్డి గారిని కని విని ఎరగని మెజార్టీతో మీరు ఆనాడు దీవించారు. కాబట్టి మీ ప్రేమ అభిమానాలు ఇవాళేదో పదవి నాకుందని కానీ కష్టాల్లో నాకు ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరైతే మీరున్నారో మీరంతా మీకు అండదండలుగా మీ సీనన్న ఈ ఇందిరమ్మ రాజ్యం ఉంటుందని మనస్ఫూర్తిగా మీకు తెలుపుకుంటూ.
మీరందరూ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పార్లమెంట్ ఎలక్షన్లో నాకు మీరుండి గట్టిగా పనిచేసి ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు నా హృదయ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మంత్రి గారు చెప్పినట్టు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కింద మేమున్నాము, మంత్రి గారు ఉన్నారు. మీ ఏ కష్టాలు వచ్చినా మా దగ్గరకు వచ్చి చెప్పి పని చేయించుకుంటే అర్హత మీకుంది అని తెలియజేస్తున్నాను. మీకు గ్యారంటీలు ఇచ్చిన 6 గ్యారంటీలు కంప్లీట్ చేశారు. మిగతాది ఇప్పుడు ఇండ్లు కూడా ఇవ్వబోతున్నారు అనమాట. రేషన్ కార్డులు మీరు వేరే వేరే పార్టీలు ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఈ ప్రభుత్వం గురించి వారు మాట్లాడుతున్నారు, బీజేపీ ప్రభుత్వం మాట్లాడుతున్నారు. వారిని పక్కన.